శ్రీరామ్ రెండు చేపలను తీసుకొచ్చి లాస్యకిస్తూ, నాకు చేపల కూర అంటే చాలా ఇష్టం, వీటిని క్లీన్ చేసి పులుసు పెట్టు, నైట్ డిన్నర్కి చేపల పులుసు గుమగుమలాడాలి అని అంటాడు. లాస్య ఆ చేపలను తీసుకొని చూస్తూ అలాగే అని అంటుంది. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని శ్రీరామ్ వెళ్ళిపోతాడు. లాస్య ఆ చేపలను చూస్తూ, చేపల పులుసు ఎలా చేయాలో పక్కింటి బామ్మ ఒకసారి చెప్పింది, కానీ ఈ చేపలను ఎలా క్లీన్ చేయాలో చెప్పలేదు. ఇప్పుడు అడుగుదామంటే బామ్మ ఏమో ఊరు వెళ్ళింది. ఇప్పుడు ఈ చేపలను ఎలా క్లీన్ చేయాలి అని ఆలోచించి, ఏదైనా క్లీన్ చేయాలంటే డిటర్జెంట్ పౌడర్తోనూ సోప్తోనూ క్లీన్ చేస్తారు, వీటిని కూడా అలాగే క్లీన్ చేస్తారనుకుంటా. ముందు ఈ చేపల్ని సర్పులో వేసి కొద్దిసేపు నానబెట్టి తర్వాత బట్టల సోపుతో రుద్ది ముక్కలు కోసి పులుసు చేస్తాను అని ఆ చేపల్ని సర్పులో వేసి నానబెడుతుంది. కొద్దిసేపు తర్వాత చేపలకి బట్టల సోప్ పెట్టి బ్రష్తో రుద్దుతుంటుంది. మరి ఆ చేపల కూర ఎలా ఉంటుందనేది ఫుల్ వీడియోలో చూద్దాం. ప్రోమో నచ్చినట్టయితే దయచేసి లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి.